ట్రూత్ న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ని శ్రీకాకుళం ట్రాఫిక్ డిఎస్పీ సిహెచ్ జీవి ప్రసాద్ తన కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ట్రూత్ న్యూస్ ఛానల్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తూ నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని, ఇదే విధంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ భవిష్యత్తులో మరింత మంచి స్థాయికి ఎదగాలని డీఎస్పీ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా truth news channel staff reporter Adibabu మరియు రిపోర్టర్లు పాల్గొన్నారు.
వీడియో ఆన్ చేసావా?
వీడియో ఆన్ చేసేసి.
ఫోటోలు కూడా తీ. ఓకేనా? ఈరోజు ట్రూత్ న్యూస్ ఛానల్ వారికి శుభాకాంక్షలు, మరీ మరీ thanks. ఎందువలనంటే నా ద్వారా క్యాలెండర్ని ఓపెన్ చేయడం అంటే నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ ట్రూత్ ఛానల్ అనేది ఆ, నిజం ఏమంటారు దాన్ని, బ్రాడ్కా truth television broadcasting private limited తాలూకా అధినేత శ్రీ ఆ, తిరుమల తిరుమల ఏమంటే తిరుమల చైర్మన్ గారు కూడా ఉన్నారు.
తిరుమల.
వీళ్ళందరికీ ఈ క్యాలెండర్ ఓపెనింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కోసం నిజం కోసం ఎల్లప్పుడూ పాటుపడే ట్రూత్ న్యూస్ చైర్మన్ గారైన కిట్టు గారికి నా యొక్క శుభాకాంక్షలు. వారు కూడా అదేవిధంగా వాళ్ళ తాలూకా టెండెన్సీని ఇచ్చేసి ప్రజల్లో ఉండే నిజాన్ని బయటికి తీసుకుని వచ్చి అందరికీ ఒక మేలుకొలుపులాగా మీ తాలూకా పత్రిక, మీ తాలూకా ఛానల్లో, మీ తాలూకా అన్ని యాక్టివిటీస్ ప్రజల గుండెల్లో ఎప్పుడూ ఎల్లప్పుడూ నిలిచిపోవాలని ఆ సదా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.